Hi friends, welcome back Vijaya farm. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటి అంటే విమరాల గురించి చాలామంది అయితే అలా ఎలా యూజ్ చేయాలి దీన్ని అని చాలామంది అయితే మన సబ్స్క్రైబర్లు అడిగారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీని గురించి తెలిసిన వాళ్ళైతే వీడియోని స్కిప్ చేయండి, అలాగే తెలియని వాళ్ళైతే వీడియోని అయితే పూర్తిగా చూడండి. విమరాల్ అనేది కోళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది, ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో అయితే ఈ వీడియోలో నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. అలాగే మా ఛానల్ని ఒకవేళ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకి మార్కెట్లో వెటనరీ షాప్లో దొరుకుతుంది. దీని రేట్ వచ్చేసి 200. ఇది కోడి పిల్లలకి కోళ్ళకు ఎలా ఉపయోగపడుతుంది అంటే, కోళ్ళు నీరసంగా ఉన్నా, అలాగే కోడి పిల్లలు మునగదీసి నీరసంగా కదలలేక అక్కడే ఉంటాయి కదా, అలాంటి కోడి పిల్లలకైతే అలాంటి కోళ్ళకైతే ఈ విమరాలు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విమరాలు మనం కోడి పిల్లలకి కోళ్ళకు వేసుకోవడం వల్ల చాలా బలంగా తయారవుతాయి. ఇది వచ్చేసి మల్టీ విటమిన్ సప్లిమెంటు.
ఈ ఇమ్రాల్లో చాలా రకాల విటమిన్స్ అనేటివి ఉంటాయి. దీంట్లో ఉండే విటమిన్ ఏ వచ్చేసి కోళ్ళకి ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. అలాగే కోళ్ళు బలంగా తయారయ్యేదానికైతే ఉపయోగపడుతుంది. ఇందులో డి విటమిన్ అనేది కోళ్ళకి కాల్షియం అలాగే ఎముకల బలహీనత లేకుండా అయితే చేస్తాయి. విటమిన్ ఈ అనేది ఇమ్యూన్ సిస్టమ్కి అయితే ఉపయోగపడుతుంది. అలాగే విటమిన్ B12 అనేది నరాల బలహీనత లేకుండా అయితే చేస్తాయి. ఈ విమరల్ అనేది కోళ్ళకి మనం రెగ్యులర్గా వాడడం వల్ల కోళ్ళు బలంగా తయారయ్యి అలాగే ఎలాంటి రోగాలు లేకుండా చేస్తాయి. మనం విమరాల్ని కోడి పిల్లలకి ఎలా వేసుకోవాలంటే 100 పిల్లలు ఉండేదానికి 5 ml వేసుకోవాలి. గ్రోయర్స్కి అయితే 100 బర్డ్స్ ఉంటే 7 ml వేసుకోవాలి. లేయర్స్కి అయితే 100 బర్డ్స్ ఉంటే 10 ml వేసుకోవాలి. ఇది ఎలాంటి వైరస్లకు కానీ ఎలాంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ పనిచేయదు. ఇది బలం టానిక్ మాత్రమే. కోళ్ళకి నీరసంగా ఉన్నా అలాగే మునగ తీసుకొని ఉన్నా అప్పుడు ఇలాంటివి వేసుకుంటే, ఈ విమరల్ అనేది వేసుకుంటే తగ్గిపోతుంది. దీన్ని రెగ్యులర్గా వాడడం వల్ల మన కోళ్ళు చాలా బలంగా తయారవుతాయి, అలాగే చనిపోకుండా ఉంటాయి.
ఈ ఇమ్రాల్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే కోళ్ళకి వేసుకునే ముందు దీన్ని బాగా షేక్ చేసుకోవాలి. ఇలా షేక్ చేసుకున్న తర్వాత, ఎందుకంటే ఈ లిక్విడ్ అనేది చాలా చిక్కగా ఉంటుంది, అందుకనే మనం ముందుగానే షేక్ చేసుకోవాలి బాగా.
ఇదైతే పెద్ద కోళ్ళకైతే 2 ml వేసుకోవాలి 1 లీటర్ వాటర్కి. చిన్న కోళ్ళకైతే 1 లీటర్ వాటర్కి 1 ml వేసుకోవాలి. ఎందుకంటే మీ ఫామ్లో కానీ 100 బర్డ్స్ 100 లేయర్స్ కానీ లేకపోతే, ఈ తక్కువగా ఉంటే ఒకవేళ 1 లీటర్ వాటర్కి 2 ml వేసుకోండి పెద్ద కోళ్ళకి. అలాగే చిన్నపిల్లలకైతే 1 లీటర్ వాటర్కి 1 ml వేసుకోండి. దీన్ని ఇలా షేక్ చేసిన తర్వాత నేనైతే పెద్ద కోళ్ళకైతే వేస్తున్నాను. 2 ml తీసుకుని 2 ml ఇలా తీసుకొని ఫస్ట్ వాటర్ అయితే పోసుకోండి, 1 లీటర్ వాటరు. తర్వాత ఈ లిక్విడ్ని అందులో కలిపేయండి. ఇలా లిక్విడ్ని దాంట్లో వేసుకున్న తర్వాత ఈ లిక్విడ్ అయితే బాగా నీళ్ళలో కలవదు, అందుకని మనం చేత్తో బాగా కలిపెట్టుకోవాలి. ఇలాగా మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలుపుకోండి. ఈ విమెరల్ అనేది మన కోళ్ళకు ఎప్పుడెప్పుడు ఇచ్చుకోవాలంటే, కోళ్ళు నీరసంగా ఉన్నా, అలాగే రెక్కలు జారేసి కదలలేక నీరసంగా ఉండి నడవలేకపోయిన పరిస్థితుల్లో అయితే ఈ విమెరల్ అనేది కోళ్ళకి 3 రోజులు వేసుకోండి. ఫస్ట్ ఈరోజు ఉదయం ఇచ్చుకున్నారంటే వాటరు సాయంత్రం ఇచ్చుకోండి. అలాగే 3 రోజులు చేసుకుంటే మన కోళ్ళు అనేటివి బలంగా తయారవుతాయి, అలాగే ఆరోగ్యంగా ఉంటాయి. ఇలా చేసుకున్న తర్వాత ఈ వాటర్ ఎత్తేసి కోళ్ళకైతే పట్టించుకోండి. అలాగే ఒకవేళ మీ కోళ్ళు కానీ నీళ్ళు కానీ తాగకపోతే ఇలాంటి సిరంజి తీసుకొని 2 ml చొప్పున కోళ్ళకైతే వేసుకోండి. నేనైతే మీకు చూపించే దానికోసం అయితే ఈ కోడికైతే వేస్తున్నాను. ఇలాగా మెడిసిన్ కలుపుకున్న నీళ్ళని ఒకవేళ మీ కోళ్ళు కానీ తాగకపోతే 2 ml చొప్పున కోళ్ళకు పట్టించుకోండి. ఇలాగా కోళ్ళకు మాత్రం 3 రోజులు వరుసగా చేసుకుంటే నీరసం అనేది తగ్గి కోళ్ళు అనేది యాక్టివ్గా తయారైపోతాయి. ఉదయం సాయంత్రం ఇలా చేసుకోవడం వల్ల కోళ్ళు అనేటివి మీ ఫామ్లో ఆరోగ్యంగా ఉంటాయి, అలాగే యాక్టివ్ కూడా ఉంటాయి.
ఈ విమెరల్ అనేది ఎటువంటి వైరస్లకు కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ పనిచేయదు. కేవలం ఇది బలం టానిక్. అంటే కోళ్ళు నీరసంగా ఉన్నప్పుడు ఈ టానిక్ అనేది వేసుకుంటే కోళ్ళు యాక్టివ్గా తయారయ్యి అలాగే బలంగా తయారవుతాయి. చిన్నపిల్లలకు కూడా విమెరల్ టానిక్ అనేది 1 లీటర్ వాటర్ తీసుకొని 1 ml వేసుకొని చిక్స్ దగ్గర పెట్టేయండి. అవి మేత తిన్న తర్వాత అయితే ఆ వాటర్ అయితే తాగుతాయి. ఒకవేళ నీరసంగా ఉండే కోడి పిల్లలు వాటర్ కానీ తాగకపోతే 1 ml చొప్పున వాటికి పట్టించండి. ఈ విమెరల్ అనేది మీ ఫామ్లో రెగ్యులర్గా వాడడం వల్ల మీ కోళ్ళు అనేటివి నీరసంగా ఉండవు. అలాగే దీన్ని యూజ్ చేయడం వల్ల కోళ్ళు అనేటివి బలంగా తయారవుతాయి, అలాగే ఆరోగ్యంగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.